రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ప్రోగ్రామ్స్ కన్వీనర్ తలశిల రఘురాం, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, స్థానిక మాజీ MLA Petla Umashankar Ganesh, Anakapalli YCP parliament సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్, విశాఖపట్నం వైసీపీ అధ్యక్షులు కేకే రాజు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం అనకాపల్లి వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు పాల్గొన్నారు. పత్రికా సమావేశంలో Uttarandhra YCP regional coordinator Kurasala Kannababu మాట్లాడుతూ, ఈ నెల 9వ తేదీన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ను మాజీ మంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలించడం జరుగుతుందని అన్నారు.
ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి కన్నబాబు గారు గౌరవ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటనకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజెప్పేటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పటికే గడిచినటువంటి నెల రోజులుగా, అంటే సెప్టెంబర్ 10వ తారీఖున కేబినెట్ సమావేశంలో ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకున్నారో, ఆ నిర్ణయం తీసుకున్నటువంటి నాటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని, ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రజల తాలూకా ఆకాంక్షలుతో మాకు పని లేదు, మేము తీసుకున్నటువంటి నిర్ణయానికే మేము కట్టుబడి ఉంటాం. పేదవాడు వైద్య విద్యని అభ్యసించేటువంటి దానికి మా ప్రభుత్వంలో అవకాశం లేదు అనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. మెడికల్ కాలేజీల్లో సీట్ల కోసం వైద్య విద్యని అభ్యసించాలన్నటువంటి ఒక పేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఆశపడితే ఈరోజు దానికి అవకాశాన్ని కల్పించేటువంటి ఒక ఆలోచన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. 1923 నుంచి 2019 వరకు ఈ రాష్ట్రంలో కేవలం 11 మెడికల్ కళాశాలలే ప్రభుత్వ పరంగా ఉండేవి. అటువంటిది గడిచినటువంటి 5 సంవత్సరాలు 2019-24 మధ్యలో కొత్తగా 17 మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సహకారంతో పాటు మిగిలినటువంటి కాలేజీలు నిర్మాణం చేసేటువంటి దానికి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని పూర్తి స్థాయిలో వాటిని నిర్మించి పేదవాడికి అందుబాటులో తీసుకురావాలనేటువంటి ఒక నిర్ణయం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం, 5 కాలేజీలని మా ప్రభుత్వంలోనే పూర్తి చేయడం, 2 కాలేజీలు 2024 మేము ప్రభుత్వం దిగిపోయేటువంటి సమయానికి మరో 2 కాలేజీలు కూడా పూర్తయినాయి. మిగిలినటువంటి 10 కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి. కొన్ని ప్రారంభించడం జరిగింది, కొన్ని సగానికి పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం రాగానే మీరెవరూ కూడా పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక నిర్ణయాన్ని కాంట్రాక్టులకు ఇవ్వడం, అక్కడికక్కడ కాంట్రాక్టులు పనులు ఆపేయడం కూడా జరిగింది. సో ఇవన్నిటి మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పార్టీ పరంగా అనేక కార్యక్రమాలని రూపొందించి ప్రజల్ని చైతన్యపరిచేటువంటి విధంగా అనేక కార్యక్రమాలు యువజన విభాగంలో కానీ, విద్యార్థి విభాగంలో కానీ, లేదా ఎస్సీ విభాగంలో కానీ, లేదా లాయర్స్ విభాగం కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాం. దీన్ని మరింత ఉధృతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో పార్టీ అధ్యక్షులు వారే స్వయంగా ఒక కాలేజ్ పర్యటన కాలేజీకి వచ్చి ప్రజలను ఉద్దేశించి వారి తాలూకు అభిప్రాయాన్ని, ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఒక కార్యక్రమాన్ని రూపొందించాలన్నటువంటి ఉద్దేశంతో రేపు 9వ తారీఖున అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో నిర్మాణం అవుతున్నటువంటి మెడికల్ కాలేజ్ విజిట్కి గౌరవ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతూ ఉన్నారు. పూర్తిగా అన్ని ప్రైవేట్ పరం, అంటే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వమా ప్రైవేట్ ప్రభుత్వమా అనేటువంటి విధంగా వారి నిర్ణయాలన్నీ ఉన్నాయి. ఆ రోజు మెడికల్ కాలేజీలో ఒక ఎత్తు అయితే పేదవాడికి విద్యని చేరువ చేయాలి, ఇంగ్లీష్ మీడియంని చేరువ చేయాలి, వారికి ఉన్నతమైనటువంటి చదువులు అందించాలనేటువంటి అభిప్రాయంతో ఆ రోజు మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తెలుగు మీడియం, దేనికి తెలుగు మీడియం అంటే ప్రైవేట్ పరంగా నడుస్తున్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటికి మేలు చేయడం కోసం, ఏ నారాయణో లేకపోతే చైతన్యమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో వారికి మేలు చేయడం కోసం రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, టోఫెల్ ఫౌండేషన్ అవసరం లేదు, వాళ్ళకి ఐబీ సిలబస్ అవసరం లేదు, వాళ్ళకి డిజిటల్ విద్యను అందించాల్సినటువంటి అవసరం లేదన్నటువంటి నాడు నేడు స్కీమ్ అవసరం లేదు వారికి. ఒక పక్క పోర్టులన్నీ కూడా మేము ఆ రోజు నిర్మాణం చేపడితే ఆ పోర్టులను కూడా ప్రైవేటైజ్ చేయడం కోసం ఒక నిర్ణయం. ఈరోజు ప్రైవేట్గా రోడ్లు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రోడ్లు ఏవైతే ఉన్నాయో రోడ్లు కూడా ప్రైవేట్ వారికి అప్పచెప్పేద్దాం, వాళ్ళే టోల్ గేట్లు పెట్టుకొని వాళ్ళే డబ్బులు కలెక్ట్ చేసుకొని వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు, రోడ్లు కూడా ప్రైవేట్ పరం చేయడం. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు లూలు లాంటి ఓ ప్రైవేట్ సంస్థలకి వాటిని కూడా అందించి వాటిని కూడా ప్రైవేట్ పరం చేయడం. అంటే ఇది ప్రజల కోసం నడుస్తున్నటువంటి ప్రభుత్వమా లేదా ప్రైవేట్ వాళ్ళ కోసం నడుస్తున్నటువంటి ప్రభుత్వం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. సో డెఫినెట్గా ఇలాగ అనేక సమస్యలు ఉన్నాయి. అనేక అంటే ఈరోజు రాష్ట్రంలో విద్య ప్రైవేట్ పరం, వైద్యం ప్రైవేట్ పరం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ పరం, పోర్టులు ప్రైవేట్ పరం, చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన కూడా టోటల్గా క్యాపిటలిస్ట్ మెంటాలిటీతో ఆయన చేస్తున్నటువంటి విధానాలు, తీసుకున్నటువంటి నిర్ణయాలు, 2 లక్షల కోట్ల రూపాయలు, ఇందాక పెద్దలు చెప్పినట్టు 2 లక్షల కోట్ల రూపాయలు అమరావతి మీద పెట్టేటువంటి ఆలోచన మీకు ఉన్నప్పుడు ఒక 5,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో 10 మెడికల్ కాలేజీల మీద పెడితే రాష్ట్రంలో వేల మంది వైద్య విద్యను అభ్యసించేటువంటి దానికి అవకాశం వస్తే ఏ ఫిలిప్పీన్సో లేకపోతే జార్జియావో లేకపోతే చైనావో యుక్రెయినో ఇటువంటి దేశాలు వెళ్ళి కుటుంబాలను వదిలేసి ఏ రోజు ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు ఏ రకంగా ఉంటాయో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ విద్యార్థులు ఉండేటువంటి పరిస్థితికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. సో డెఫినెట్గా వీటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నర్సీపట్నం రావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందుకే పెద్దలందరూ కూడా కలిసి కూర్చొని ఆ కార్యాచరణ కూడా సార్ట్అవుట్ చేస్తూ ఉన్నాం. త్వరలోనే మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ను కూడా ఆయన ఎలా వస్తారు, ఎలా అటెండ్ అవుతారు, ఎక్కడ ఎప్పుడు ప్రసంగిస్తారు, ఇవన్నీ కూడా త్వరలోనే ప్రకటిస్తాం. సో దీన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ప్రధానమైన ఇనిషియల్ మీటింగ్ని పెద్దలు కన్నబాబు గారి నేతృత్వంలో పెద్దలు ముత్యాల నాయుడు గారు కానీ మిగిలిన సీనియర్ నాయకులందరం కూడా ఈరోజు కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా దీన్ని జయప్రదం చేయాల్సిందిగా, ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేయాల్సిందిగా పార్టీ నాయకులు కార్యకర్తలే కాదు సామాన్యులు కూడా దీని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా వారి తాలూకు సహకారం కూడా అందించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాం.